మత్తయి సువార్త 8వ అధ్యాయం 25వ వచనం.
వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవుచున్నాము, మమ్ము రక్షించుమని
వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోచున్నాము, మమ్మను రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి.
ఆయనను లేపిరి. అందుకు ఆయన, అల్ప విశ్వాసులారా, భయపడుచున్నారని వారితో చెప్పి
అందుకు ఆయన, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుతున్నారు అని వారితో చెప్పి లేచి గాలిని సముద్రాన్ని గద్దించాడు.
లేచి గాలిని సముద్రాన్ని గద్దింపగా మిక్కిలి నిమ్మళమాయెను.
గద్దించగానే అవన్నీ కూడా మిక్కిలి నిమ్మలమైపోయినాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. జాగ్రత్తగా విందాం. ఇక్కడ శిష్యులు యేసుక్రీస్తుతో కలిసి సముద్రం యొక్క ఈ దరి నుంచి సముద్రం యొక్క ఆ దరికి వెళ్తున్నారు. ఏం చేస్తున్నారు? సముద్రం యొక్క ఈ దరి నుంచి సముద్రం యొక్క ఆ దరికి వెళ్తున్నారు. ఆ వెళతా ఉన్న వీళ్ళు వాళ్ళు ఒక్కళ్ళే వెళ్ళడం లేదు, వాళ్ళతో పాటు యేసు ప్రభువు కూడా ఉన్నాడు. యేసు ప్రభువు కూడా వాళ్ళతో పాటు ఉన్నాడు. కలిసి ప్రయాణం చేస్తున్నారు. ఆ సముద్రం మీదికి తుఫాను వచ్చేసింది. ఏమొచ్చింది? తుఫాను వచ్చేసింది. వీళ్ళు యేసు ప్రభు శిష్యుల్లో 12 మంది, దాదాపుగా ఎక్కువ మంది జాలరులే, సముద్రపు బిడ్డలే. మన భాషలో చెప్పాలంటే అంటే సముద్రంలో పుట్టి పెరిగిన వాళ్ళే. సముద్రంలో పుట్టి పెరగటం అంటే అక్కడే పుట్టారు అని అక్కడే పెరిగారని కాదు, కానీ వాళ్ళు ఎక్కువ సమయం సముద్రంలోకి వెళుతూ ఉంటారు, వస్తూ ఉంటారు. కాబట్టి సముద్రంలో ఉన్న అలలు కానీ, సముద్రం మీద వచ్చే తుఫాన్లు కానీ వాళ్ళకి కొత్త ఏమీ కాదు. చిన్నప్పటి నుంచి అవన్నీ వాళ్ళు చూస్తూ ఉన్నాయి. ఇట్లాగా సముద్రము అలలు వచ్చినప్పుడు నావుని ఎట్లా నడిపించాలో వాళ్ళకి తెలుసు. తుఫాను వచ్చినప్పుడు ఎట్లాగా తప్పించుకొని బయటికి రావాలో తెలుసు. ఇవన్నీ కూడా వాళ్ళ జీవితాల్లో తెలుసు. అంటే వీటి పట్ల వాళ్ళకి చాలా అనుభవం ఉంది, చాలా జ్ఞానం ఉంది, ఇవన్నీ వాళ్ళకు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఇవన్నీ కూడా ఏమీ పనిచేయట్లా. చాలా ప్రయత్నం చేశారు, చాలా చేశారు, కానీ వాళ్ళు చేసిన ప్రయత్నాలు ఏవీ ఫలించలేదు. చివరికి వాళ్ళకి భయం వచ్చేసింది. ఎంత భయం వచ్చిందంటే వెళ్ళి అప్పుడు యేసు ప్రభువుని లేపుతున్నారు. దేవా, బోధకుడా, మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా? లేచి మమ్మల్ని రక్షించు అని అప్పుడు లేపారు. యేసు ప్రభు అప్పుడు లేచాడు. లేచి గాలిని సముద్రాన్ని గద్దించాడు. అవి మిక్కిలి నిమ్మలమైపోయినాయి, ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు వాళ్ళు సముద్రం ఆ దరి నుంచి ఈ దరి వరకు ప్రశాంతంగా చేరుకోగలిగారు. ఇది జరిగిన విషయం. చాలా జాగ్రత్తగా వినండి. ఈ లోకము ఒక సముద్రం లాంటిది.
ఈ లోకం ఎట్లాంటిది అంటున్నాం? ఒక సముద్రం లాంటిది. ఈ లోకమనే సముద్రం మీద ప్రతి మనిషి కూడా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ప్రయాణం చేయాల్సిందే. ఈ చివరంటే జన్మ యొక్క బాల్యం మొదలుకొని, మరి ఆ చివరంటే వృద్ధాప్యం వరకు, చనిపోయే వరకు. అంటే సముద్రం యొక్క ఈ లోకం అనే జీవితంలో సముద్రం యొక్క ఈ దరి అంటే పుట్టుక, సముద్రం యొక్క ఆ దరి అంటే చావు. ఈ పుట్టుకకు చావుకి మధ్య ఉన్నది ఈ లోకమనే సముద్రం. ఈ లోకమనే సముద్రంలో ప్రతి మనిషి కూడా ప్రయాణించాల్సిందే, ఎటువంటి తేడా లేదు. అతడు గొప్పవాడైనా, దరిద్రుడైనా, ఏ కులస్తుడైనా, ఏ మతస్థుడైనా ఈ లోకమనే సముద్రంలో ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ప్రయాణం చేయాల్సిందే. అయితే ఈ ప్రయాణంలో ఎన్నో ఇబ్బందులు వస్తుంటాయి, ఎన్నో ఆపదలు వస్తుంటాయి, ఎన్నో చిక్కులు వస్తుంటాయి, ఎన్నో ఉపద్రవాలు వస్తుంటాయి. ఆ ఉపద్రవాలన్నిటినీ కూడా దాటుకొని వెళ్ళాలి. అవునా కాదా? తప్పనిసరిగా ఆ ఉపద్రవాలు, కష్టాలు, నష్టాలు, శోధనలు, ఇరుకులు, శ్రమలు, ఇబ్బందులు వీటన్నిటిని దాటుకొని సముద్రం యొక్క ఆదరికి చేరుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మానవ జీవితంలో ఈ కష్టాలు అనే ఈ సముద్రాన్ని దాటాలంటే, శ్రమలు అనే ఈ సముద్రాన్ని దాటాలంటే, ఆపదలు అనే ఈ సముద్రాన్ని దాటాలంటే మనిషి తప్పనిసరిగా దేవుణ్ణి ఆశ్రయించాలి. ఏం చేయాలి? దేవుణ్ణి ఆశ్రయించాల్సిందే, వేరొక ఆప్షన్ లేదు. కానీ చాలామంది ఏం చేస్తుంటారంటే వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఈ శిష్యుల్లాగానే, మాకు దేవుడితో పనేమి లేదండి, మాకు దేవుడితో అవసరం ఏమి లేదండి, దేవుడు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటండి, మా బ్రతుకు మేము బ్రతుకుతామండి, మాకు తెలివితేటలు ఉన్నాయి, మాకు ఆలోచనలు ఉన్నాయి, మేము దేవుడు లేకుండానే బ్రతికేస్తామండి అని ఈ లోకంలో బ్రతుకుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ శిష్యుల్లాగానే వీళ్ళు మొదట్లో ఏమనుకున్నారు? యేసు ప్రభువుని లేపేదేంటి, మాకు లేదా తెలివి, మాకు లేదా అనుభవం, మాకు లేదా జ్ఞానం, మేము ఎట్లాంటివి ఎన్ని చూడలేదు, ఈ సముద్రం మీద, ఈ పడవల్లో, ఈ నావల్లో ఇట్లాంటివి ఎన్ని చూడలేదు, ఎన్నో చూసాం, ఇది కొత్త ఏంటి అని అనుకొని వాళ్ళ తెలివితేటలన్నీ ఉపయోగించారు, వాళ్ళ అనుభవం అంతా ఉపయోగించారు, వాళ్ళకున్న జ్ఞానమంతా ఉపయోగించారు. అవన్నీ కూడా వాళ్ళని వాళ్ళకు వచ్చిన కష్టం నుంచి, ఆ శ్రమ నుంచి, ఆ ఇబ్బంది నుంచి బయట పడవేయలేకపోయినాయి.
ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నావు, ఎన్నో నష్టాలు అనుభవిస్తున్నావు, ఎన్నో నిందలు అనుభవిస్తున్నావు, శ్రమలు అనుభవిస్తున్నావు, ఎన్నో కుటుంబంలో కానీ, నీ సమాజంలో కానీ, నీవు పనిచేస్తున్న స్థలంలో కానీ ఎన్నో అనుభవిస్తున్నావు. కానీ నువ్వేమనుకుంటావు తెలుసా? మనకి కొత్త ఏమీ కాదులే, మనకి ఇవన్నీ చిన్నప్పటి నుంచి చూస్తానే ఉన్నావులే, అయ్యే వస్తూ ఉంటాయి, అయ్యే పోతూ ఉంటాయి అనుకుని నువ్వు వదిలేస్తూ ఉంటావు. కానీ ఒకానొక సమయం వస్తుంది, నీ వల్ల ఏమీ కాదు అనే సమయం వస్తుంది. దేవుడు తప్ప ఇక నాకు వేరే ఆప్షన్ లేదు అనే సమయం వస్తుంది. అప్పటికైనా సరే నీవు నీతో ఉన్న దేవుణ్ణి గుర్తించాలి. ఏం చేయాలి? నీతో ఉన్న దేవుణ్ణి గుర్తించాలి. ఈ లోకంలో ఉన్న మనుషులందరూ కూడా ఎట్లాగే ఉన్నారు. దేవుడు వాళ్ళకు సమీపంగానే ఉన్నాడు, కానీ ఆయన గుర్తించట్లేదు. మీకు తెలుసా అండి, ప్రతి మనిషికి కూడా దేవుడు అతి సమీపంగా ఉన్నాడు. ఇప్పుడు ఒకప్పుడు దేవుడు అంటే ఎంతో దూరంగా ఉన్నాడు, కానీ ఇప్పుడైతే దేవుడు అందరికీ సమీపంగా వచ్చాడు. ఎంత సమీపంగా అంటే నువ్వు పిలిస్తే పలికే అంత సమీపంగా, నువ్వు ప్రార్థన చేస్తే ఆయన వచ్చి వాలిపోయే అంత సమీపంగా దేవుడు నీ దగ్గరికి వస్తే, మరి అట్లాంటి దేవుని నీవు గుర్తిస్తున్నావా? అట్లాంటి దేవుని దగ్గరకు నీవు వస్తున్నావా? ఒక్కసారి ఆలోచించు. ఈ శిష్యులు కూడా మొదటగా యేసు ప్రభుని గుర్తించలేదు. ఆ యేసు ప్రభుని లేపేదేంటి, ఆయన అడిగేదేంటి, మన ప్రయత్నం మనం చేసుకుందాం, మన తెలివితేటలు మనం ఉపయోగించుకుందాం, మన అనుభవం మనం వాడదాం అనుకున్నారు. చివరికి ఆ తెలివితేటలు, ఆ ప్రయత్నం, ఆ జ్ఞానం వాళ్ళలో భయాన్ని పుట్టించినే తప్ప వాళ్ళకు సమస్య పరిష్కారం కానే కాలేదు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎవరివైనా సరే నీకున్న తెలివితేటలు, నీకున్న జ్ఞానం, నీకున్న హోదా, నీకున్న స్థితి, నీకున్న బంధు బలగం ఇవేవి కూడా నీకున్న సమస్య నుంచి నిన్ను బయట పడవేయలేవు. నీవు ప్రయత్నం చేస్తావు, ఎంతో ప్రయత్నం చేస్తావు, కానీ ఒకానొక విషయం నువ్వు తప్పనిసరిగా తెలుసుకోవాలి. అదేమిటంటే దేవుడు మాత్రమే నీ సమస్యకు పరిష్కారం చేయగలడు. ఈ లోకంలో ఉన్న ఏ మానవుడు చేయలేడు. 100 మంది కలిసి వచ్చినా సరే ఆ సమస్యకు పరిష్కారం దొరకదు. దేవుడు నీకు ఇవ్వాలి అనుకుంటే, మళ్ళీ చెప్తున్నానండి, దేవుడు నీకు ఇవ్వాలి అనుకుంటే ఈ లోకంలో 1,00,000 మంది వాళ్ళ చేతులు అడ్డం వేసినా సరే వాటన్నిటినీ నరికేసి దేవుడు నీకు అందించగలడు. అది దేవుని యొక్క గొప్పతనం.
మీకు తెలుసా అండి, ఎన్ని అడ్డంకులైనా సరే వాటన్నిటినీ నెట్టివేసి దేవుడు నీకు కృపనివ్వగలడు. దేవుడు నీకు ఆ బహుమతి ఇవ్వగలడు. దేవుడు తనకి ఇవ్వాలనుకున్న బహుమతి నీకు ఇవ్వగలడు, దేవుడు ఇవ్వాలి అనుకుంటే. ఒకవేళ నీకు ఇది ఇవ్వడం దేవునికి ఇష్టం లేకపోతే, మీకు అర్థమైందండి? నీకు ఇవ్వడం దేవునికి ఇష్టం లేకపోతే, దేవుని చిత్తం అది కాకపోతే, ఈ లోకం లక్షల మంది వచ్చి నీ చేతిలో దాన్ని పెట్టినా అది నీ చేతిలో నిలవదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా నిలవదు. ఎందుకంటే దేవుని యొక్క ప్రణాళిక లేదు కాబట్టి, దేవుని యొక్క ఉద్దేశం లేదు కాబట్టి. కాబట్టి ఈ లోకంలో మనం ఏమి పొందుకున్నా, ఏమి పోగొట్టుకున్నా అవన్నీ కూడా దేవుని యొక్క అధీనంలో ఉన్నాయి అని తెలుసుకోవాలి. అలా తెలుసుకుంటే నిజంగా దేవుని దగ్గరకు నువ్వు వస్తావు. ఈ శిష్యులు మొట్టమొదటిగా వీళ్ళ ప్రయత్నం అంతా వీళ్ళు చేశారండి. చివరికి ఫలితం ఏమీ లేదు. అప్పుడు వెళ్ళి యేసు ప్రభువుని లేపుతున్నారు, దేవా నశించిపోతున్నామయ్యా, మమ్మను రక్షించు అని అప్పుడు కేకలు వేస్తున్నారు. ఈ మాటలు వింటున్న ఆ ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఈ శిష్యుల్లాగా ఎన్ని శ్రమలు అనుభవిస్తున్నావో, ఎన్ని నిందలు అనుభవిస్తున్నావో, నీ భర్తతో కానీ, భార్యతో కానీ, కుటుంబీకులతో కానీ, అన్నదమ్ములతో కానీ, అక్క చెల్లెండ్రతో కానీ, తోడి కోడలతో కానీ, అత్త మామలతో కానీ ఎన్నో నిందలు నువ్వు భరిస్తూనే ఉన్నావు. శోధనలన్నీ కూడా నువ్వు అనుభవిస్తూనే ఉన్నావు. కానీ నీ ప్రయత్నం వల్ల అయితే ఏదీ జరగదు. ఇది నువ్వు గుర్తించాలి ఎప్పటికైనా. యేసు ప్రభు దగ్గరికి రావాల్సిందే, వచ్చి ఆయన్ను లేపాల్సిందే. దేవా నాకు సహాయం చెయ్యి, ఈ సముద్రం మీద నేను ప్రయాణం చేయలేకపోతున్నా, చాలా కష్టంగా ఉంది నా జీవితం, కుటుంబంలో చాలా ఇబ్బందిగా ఉంది, ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నా, అనారోగ్యపరంగా చాలా ఇబ్బంది పడుతున్నా, కుటుంబంలో అదిగో నేను ఆరోగ్యంగా ఉంటే నా భార్య ఆరోగ్యంగా ఉన్నట్ల, నేను నా భార్య ఆరోగ్యంగా ఉంటే పిల్లలు ఆరోగ్యంగా ఉన్నట్ల, ఏదో ఒక సమస్య కుటుంబాన్ని పట్టి పీడిస్తూనే ఉంది నాయన, నా సమస్యకు పరిష్కారం నీవే అని ఆయన లేపాలి. కానీ నీవు ఆయన లేపకుండా ఉన్నంత కాలం నీ సమస్యలో నువ్వు అట్లా కూరుకొని పోతూనే ఉంటావు. కాబట్టి జీవితంలో నీవు సమస్యల యొక్క సుడిగుండం నుంచి తప్పించబడాలి అంటే, కష్టమనే సముద్రాన్ని నువ్వు దాటాలి అంటే, శ్రమలనే సముద్రాన్ని దాటాలి అంటే తప్పనిసరిగా దేవుణ్ణి నీవు లేపాల్సిందే, ఆయనకు మొరపెట్టాల్సిందే, ఆయన సహాయం నువ్వు తీసుకోవాల్సిందే. ఈ శిష్యులు అప్పటిదాకా యేసుక్రీస్తు మాకేం పని లేదు, దేవుడు మాకేం అవసరం లేదు అనుకున్నారు. కానీ ఒకానొక సమయం వచ్చింది, వాళ్ళకున్న అనుభవం కానీ, వాళ్ళకున్న జ్ఞానం కానీ, తెలివితేటలు కానీ పని చేయని ఒకానొక సమయం వచ్చేసింది. అప్పటికైనా వీళ్లకు దేవుడు గుర్తొచ్చాడు. వెంటనే వెళ్ళారు, ప్రభువుని లేపారు. ప్రభువు లేచాడు, వాళ్ళకున్న సమస్య అంతా కూడా తీర్చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎప్పటికే నీ జీవితం అనే సముద్రం మీద తుఫాన్లు వచ్చేసినాయా, శ్రమలు వచ్చేసినాయా, కష్టాలు వచ్చేసినాయా, నష్టాలు వచ్చేస్తున్నాయా, అనారోగ్య పరిస్థితులు వచ్చి నీ జీవితాన్ని ముంచేస్తున్నాయా, నువ్వు తట్టుకోలేకపోతున్నావా, ఇక నా వల్ల కాదు అనుకుంటున్నావా, ఏమీ చేయలేకపోతున్నావా? ఎప్పటికైనా మించిపోయింది లేదు. యేసు ప్రభు దగ్గరికి రా, ఆయన్ను అడుగు, దేవా ఇదిగో ఈ తుఫాన్ నుంచి నన్ను రక్షించు దేవా, ఈ శ్రమల నుంచి నన్ను రక్షించు నాయన, ఈ ఆపద నుంచి నన్ను రక్షించు దేవా అని ఎప్పటికైనా వచ్చి ఆయన సన్నిధిలో ప్రార్థన చేయి. తప్పనిసరిగా నీ సమస్య నుంచి నీకు పరిష్కారం దొరుకుతుంది. యేసుక్రీస్తు దగ్గర మాత్రమే పరిష్కారం దొరుకుతుంది. అలా కాదండి, నేను అటు వెళ్తాను ఇటు వెళ్తాను, అటు ఇటు మొత్తం తిరుగుతాను, లోకమంతా తిరిగి వస్తాను అని అనుకున్నా సరే నీ సమస్యకు పరిష్కారం దొరకనే దొరకదు. చాలామంది దేవుని దగ్గరకు రావట్లేదు సమస్యల పరిష్కారానికి, కానీ దెయ్యాల దగ్గరికి పోతున్నారు. మీకు అర్థమైందండి? నీ జీవితంలో కష్టం వచ్చింది, దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చెయ్యి. నష్టం వచ్చింది, దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చెయ్యి. ఇంకేదో కలిగింది, దేవుని దగ్గరికి రా. దేవుడు చేయలేని సమస్య అంటూ ఏది లేదు కదండి. ఏ సమస్యనైనా సరే దేవుడు తీసివేయగలడు. కానీ చాలామంది దేవుని దగ్గర రారు కదా, దయ్యాల దగ్గరికి పరిగెత్తూ ఉంటారు. దయ్యాల దగ్గరికంటే రోగం వచ్చింది, ఎక్కడికి పోతాం? దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి దేవుడు ఈ సృష్టిలో నీకు ఇచ్చిన మందులు ఇవన్నీ వాడుకోవాలి. కానీ మనం ఏం చేస్తాం? అంతరాలు కట్టించుకుంటాం, తాయెత్తులు కట్టించుకుంటాం, భూత వైద్యులు దగ్గరికి వెళ్తాం, జ్యోతిష్కుల దగ్గరికి వెళ్తాం. వీళ్ళందరినీ పోయి చేయి చూపించుకుంటాం, కాలు చూపించుకుంటాం, అన్నీ చూపించుకుంటాం వాళ్ళతో. చివరికి ఏదైనా జరుగుతుందా? ఏమీ జరగదు. పైగా వాళ్ళు నిన్ను భయపెడతారు ఇంకా, ఇదిగో పలానోళ్ళు నీకు ఇట్లా చేశారు, పలానోళ్ళు ఇట్లా అన్నారు నీకు, అందుకే నీకు ఇట్లా వచ్చింది అని నీ బంధువులందరి మీద విషం నూరిపోస్తారు. అది నిజమో కాదో కూడా తెలియదు. కానీ వాళ్ళ మీద వీళ్ళ మీద ఇదిగో మీ వాళ్ళే చేశారు, మీ ఇంటోళ్ళే చేశారు, నీ పక్క ఇంటోళ్ళే చేశారు, నీ ముందు ఇంటోళ్ళే చేశారు, నీ వెనక ఇంటోళ్ళే చేశారని నీ చుట్టూ ఉన్న వాళ్ళకి వాళ్ళ మీద విషం చిమ్మేసి వాళ్ళని చూడగానే నీవు పగ సాధించుకునే విధంగా, వాళ్ళని చూడగానే నీవు ద్వేషం పెంచుకునే విధంగా తయారు చేస్తారు నిన్ను. చివరికి నువ్వు ఒంటరి వాడిగా, ఒంటరి వానిగా మిగిలిపోతావు. ఇది సైతానుడు చేసే పని.
కానీ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? అందరినీ కలుపుతాడు. విడగొట్టేవాడు కాదు ఆయన. సైతానుడు ఏం చేస్తాడు? విడగొడతాడు. బంధువుల నుంచి విడగొడతాడు, స్నేహితుల నుంచి విడగొడతాడు, ఇరుగు పొరుగు వాళ్ళ నుంచి విడగొడతాడు. మీ ఇంటి ముందు వాళ్ళే, మీ ఎంటెనుకోళ్ళే, మీదిగో పక్కన వాళ్ళే, వాళ్ళే వీళ్ళే అని చెప్పి వాళ్ళ మీద నూరిపోసి నీకు వాళ్ళకి దూరం పెట్టేస్తాడు. కానీ దేవుడైతే గనక కలుపుతాడు, బంధాన్ని కలుపుతాడు, ఐక్యపరుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అందుకనే సమస్య వచ్చినప్పుడు అపవాది దగ్గరికి పరిగెత్తకూడదు, సాతాను దగ్గరికి వెళ్ళకూడదు, దేవుని దగ్గరకు రావాలి. దేవుడి కంటే గొప్పవాడు ఆ సైతానుడు? మీరు చెప్పండి, చెప్పండి, ఒకసారి ఆలోచించండి. దేవుడు, దయ్యం, ఈ రెండిట్లో ఎవరు ఎక్కువ శక్తివంతులు చెప్పండి? మీరు చెప్పండి. దేవుడే కదా. మరి నువ్వు దేవుని దగ్గరకు రాకుండా దయ్యం దగ్గరకు పోతున్నావంటే మరి ఎవరిని ఎక్కువ నమ్ముతున్నావు నువ్వు? ఎవరిని ఎక్కువ నమ్ముతున్నావు? ఆ దయ్యాన్ని ఎక్కువ నమ్ముతున్నావు అన్నమాట.
అంటే భయం. దేవుడంటే భయం, దెయ్యాలంటే భయం.
నిజంగా దేవుని పట్ల నీకు అంత నమ్మకం ఉంటే నువ్వు వచ్చేస్తావు దేవుని సన్నిధికి. ఎంత కష్టమైనా సరే ఇదిగో నా దేవుడిది చేయగలడు అని నమ్ముతావు. కానీ ఈ దినాల్లో మనుషులు ఎట్లా ఉన్నారంటే, శ్రమ వస్తే, కష్టం వస్తే, ఇబ్బంది వస్తే దేవుని దగ్గరికి రావట్లా, ఎటో దురాత్మల వైపుకి వెళ్తున్నారు. సంతానం కలగలేదు. దేవుడు సంతానం ఇవ్వడా? ఇస్తాడా లేదా? 90 ఏళ్ల శారాకి కూడా గర్భఫలం ఇచ్చిన ఘనత దేవునిది, అవునా కాదా? చెప్పండి. ఎన్ని సంవత్సరాలు? 90 ఏళ్ల శారాకి. సహజంగా సైన్స్ ప్రకారం స్త్రీకి 40 సంవత్సరాలు దాటితే ఋతుక్రమం ఆగిపోతుందని, ఇక గర్భం ధరించే అవకాశం లేదని తేల్చి చెప్పేస్తారు. కానీ శారా విషయంలో ముసలిదైపోయింది, గర్భం ఉడిగిపోయింది, అయినా సరే దేవుడు సంతానం ఇచ్చాడా లేదా? దేవుడు చేయాలనుకుంటే చేయగలడు. ఇక ఎలిజబెత్ విషయంలో, ఎలిజబెత్ ఎప్పుడు వయసు నుంచి గొడ్రాలైపోయింది, ముసలిదైపోయింది కూడా. అట్లాంటి ఎలిజబెత్ కూడా దేవుడు గర్భఫలం ఇచ్చాడు. శ్రేష్టమైన బాప్తిస్మిచ్చు యోహాను ఎలిజబెత్ గర్భం నుంచే బయటకు వచ్చేసాడు కదా. దేవుడు చేయలేడా? కానీ మనమేం చేస్తామో తెలుసా? సంతానం కలగలేదు అనగానే ఆ చెట్టు దగ్గర పోదాం, ఈ పుట్ట దగ్గర పోదాం, ఆ తాయితు కట్టించుకుందాం, ఈ తాయితు కట్టించుకుందామని వీటి కోసం పరుగులెత్తుతాం తప్ప దేవుడి దగ్గరికి వెళదాం, దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం, దేవుడు ఇస్తాడు అని మాత్రం నమ్మం. జాగ్రత్తగా చూడండి, మన నమ్మకం ఎవరి మీద ఉంది? దేవుడి మీద కంటే కూడా దయ్యాల మీదే మన నమ్మకం ఉంది.
అందుకనే మనం అటే అడుగేస్తున్నాం తప్ప దేవుని వైపుకు అడుగు వేయటం లేదు. దేవుడి గురించి చెప్పమంటే చెప్తాం, దేవుడు ఏదైనా చేయగలడండి, ఆయనకు అసాధ్యమైంది ఏముందండి, ఆయన ఏదైనా చేయగలడండి, ఆయన తలుచుకుంటే ఏదైనా చేస్తాడండి, ఇన్ని మాటలు చెప్తాం. కానీ సమస్య మనకంటూ వచ్చిన తర్వాత దేవుని దగ్గరికి కాదు కదా, దైవం దగ్గరికి మనం అడుగేస్తూ ఉంటాం. ఈ లోకంలో ఉన్న మనుషులందరూ కూడా ఇట్లాగే ఉన్నారు. ఎందుకంటే దేవుని మీద వాళ్ళకు నమ్మకం లేదు. దేవుడు సమీపంగానే ఉంటాడు, నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే వింటాడు. అయినా సరే ఆయన్ని పట్టించుకోం, అయినా సరే ఆయన మీద నమ్మకం ఉండదు. ఎక్కడికో పోతాం, ఆ అంతరాల కోసం, ఆ తాయితుల కోసం, వాటి కోసం, వీటి కోసం చాలా దూరం మళ్ళీ ప్రయాణం చేస్తాం. అంత దూరం ప్రయాణం చేసి చివరికి ఎక్కడ చేరుతాం? ఆ దయ్యం దగ్గరికి చేరుకుంటాం. వాడేం చేస్తాడు? ఏదేదో చేస్తాడు, లేనిపోనివన్నీ చెప్తాడు. చివరికి ఇదిగో ఇంత డబ్బులు అని తీసుకుంటాడు. మళ్ళీ ఈసారి జరగదనుకో, మళ్ళీ ఈసారి రా, ఇదిగో నీకు ఇంకోటి చేశారని నీ దగ్గర ఉన్న డబ్బులన్నీ అవగొడతాడు, నీ సమయం అంతా అవగొడతాడు. దేవుడి మీద నీకు నమ్మకాన్ని కాస్త పూర్తిగా తీసేసి చివరికి దయ్యాలను ఆరాధించే విధంగా వాడు చేస్తాడు. జాగ్రత్త. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, సమస్య ఎదురైనప్పుడు, కష్టం ఎదురైనప్పుడు ఎవరి దగ్గరికి వెళుతున్నావు? బైబిల్ గ్రంథంలో మనం చూస్తే సౌలు అనే వ్యక్తి ఉన్నాడు. ఎవరు ఇతను? సౌలు. దేవునికి వ్యతిరేకంగా ఒక పని చేశాడు. దేవుడు అతన్ని వదిలేసి దూరంగా వెళ్ళిపోయాడు. ఎంత ప్రయత్నం చేసినా దేవుడి దగ్గరికి ఇంకా రాలే ఇతను. సమస్య వచ్చింది తనకు ఒకానొక సమయంలో. సమస్య వస్తే ఎవరి దగ్గరికి వెళ్ళాడో తెలుసా ఎంక్వైరీ చేయడానికి? కర్ణ పిశాచులు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాడు. కర్ణ పిశాచులు, సోది చెప్పేవాళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి సమస్యకు పరిష్కారం ఏమైనా దొరుకుతుందా అని అడిగాడు. ఏంటి దొరికేది? రేపు ఈ టైంకి నువ్వు నీ కొడుకు చచ్చి ఉంటారు అని చెప్పేసింది.
చెప్పింది ఆమె సమూయేలు.
అక్కడ వచ్చిన సమాధానం అదే. ఆడ సమూయేలు ద్వారానే కానీ ఇంక ఎవరి ద్వారా కానీ చివరికి ఆ సౌలుకు వచ్చిన సమాధానం అదే. మొత్తానికి కర్ణ పిశాచుల దగ్గరికి పోయాడు. తనకు వచ్చిన ఆన్సర్ ఏంటంటే చివరికి, ఓ అబ్బాయి ఏంటి ఏమి వెతుకుతున్నావు, ఏమి ఆశపడుతున్నావు? రేపు ఈ టైంకి నీవు నీ కొడుకు చచ్చి శవాలై ఉంటారు అన్నాడు. ఇక అంతే, డేలా పడిపోయాడు. ఇక తినలేదు, తినేది లేదు, తాగేది లేదు, అట్లాగే పడిపోయాడు. చివరికి ఆ కర్ణ పిశాచుల ఆమె వచ్చి, అయ్యా నువ్వు చేయమంటేనే చేశా ఇది, దయచేసి నా మీద కోప్పడొద్దు, నన్ను చంపొద్దు, నువ్వు చేయమంటేనే నేను చేసింది అని కాస్త అన్నం పెడితే తిని నెక్స్ట్ యుద్ధానికి పోయాడు.
ఆ వచ్చిన సమాధానాన్ని బట్టే యుద్ధంలో తను చనిపోయాడు, తన కొడుకు చనిపోయాడు. సమస్య వస్తే ఎక్కడికి పరిగెత్తాలి? దేవుని దగ్గరకు రావాలి. దేవుడి దగ్గర నుంచి నీకు జవాబు రావట్లా, నీలో ఏమైనా లోపం ఉందేమో చూసుకోవాలి. దేవునికి అవిధేయంగా నీ జీవితంలో ఏమైనా ఉన్నాయేమో చూసుకొని వాటన్నిటినీ సరి చేసుకొని ప్రార్థన చేస్తే పశ్చాత్తాపంతో దేవుడు సమాధానం ఇస్తాడు. కానీ చాలామంది దేవుని దగ్గర రావడానికి బదులుగా దయ్యాలను ఆశ్రయిస్తున్నారు. జాగ్రత్త, అవి నిన్ను చంపేస్తాయి, చంపేస్తాయి. ఎందుకంటే వాడి మనసు ఏంటంటే నరహంతకుడు. అపవాది ఎట్లాంటి వాడు? ఆది నుంచి వాడు నరహంతకుడు, నిన్ను చంపేవాడు వాడే. నీకున్న సమస్యలో నీకు సమాధానం ఇవ్వకపోగా, సొల్యూషన్ చెప్పకపోగా వాడేమంటాడు తెలుసా? ఇంత సమస్య పెట్టుకొని నువ్వెందుకు బ్రతుకుతున్నావు? చావు రాదు, ఏ మందో తీసుకో, ఊరేసుకో, ఇంకేదో తాగేసేయి, ఇంకెడ నుంచి దూకు, బావిలో దూకేసేయి, ఏదో ఒకటి చేసి నువ్వు చనిపోతే ఇదిగో ఈ సమస్య నుంచి నువ్వు బయటపడతావు అంటాడు. అంటే ఏ కాడికి వాడు నిన్ను చంపడానికే ప్రయత్నం చేస్తాడు తప్ప నిన్ను బ్రతికించడానికి ఏ మాత్రం కూడా ప్రయత్నం చేయడు. నీవు చావు అంటాడు వాడు, ఎందుకంటే వాడు నరహంతకుడు. కానీ దేవుడు అట్లాంటి వాడు కాదు. దేవుడు నీవు బ్రతుకు అంటాడు. నీకున్న సమస్య ఏదైనా సరే నేను ఉన్నాను, నీవు బ్రతుకు, నేను చూస్తున్నాను. నీకున్న కష్టం ఏదైనా సరే నువ్వు నన్ను ఆశ్రయించావు కాబట్టి నేను దాన్ని సాల్వ్ చేస్తాను, నీవు బ్రతుకు, నా కోసం బ్రతుకు అంటాడు దేవుడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, నీ జీవితంలో ఆపద ఎదురైనప్పుడు ఎవరి వైపు పరుగు తీస్తున్నావు? ఒక్కసారి ఆలోచించు. ఇక్కడ ఉన్న శిష్యులు వాళ్ళ జీవితంలో శ్రమ ఎదురయ్యింది, తుఫాను ఎదురయ్యింది, కష్టం ఎదురయ్యింది, ప్రయత్నం చేశారు, ఫలించలేదు, దేవుణ్ణి ఆశ్రయించారు. యేసుక్రీస్తు వెంటనే లేచాడు, వాళ్ళకున్న సమస్యను చూశాడు, గద్దించాడు, తుఫాను ఆగిపోయింది, సముద్రం కూడా నిమ్మళమైపోయింది. ప్రశాంతంగా వాళ్ళు సముద్రం ఈ దరి నుంచి ఆ దరి వరకు వెళ్ళారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో శ్రమలు వస్తున్నాయా? కష్టాలు వస్తున్నాయా? ఆపదలు ఇబ్బందులన్నీ ఎదురవుతున్నాయా? దయ్యం దగ్గరికి పరిగెత్తొద్దు, దేవుని దగ్గరకు పరిగెత్తుకురా. దేవుడు చేయలేని సమస్య అంటూ ఏది లేదు, దేవుడు తీర్చలేనిదంటూ ఏది లేదు. ఆయన సమస్తము చేయగలడు.
సైన్స్తో సంబంధం లేదు, మనుషులతో సంబంధం లేదు, ఇంకా దేనితో సంబంధం లేదు. కాబట్టి ఈ శిష్యుల్లాగా ఈ లోకమనే ఈ సముద్రంలో మనం ప్రయాణిస్తున్నప్పుడు శ్రమలు అనే కష్టాలు, శోధనలు అనే కష్టాలు ఇవన్నీ మన మీదకి వస్తున్నప్పుడు మనుషులుగా మనం ఏమి చేయాలి? దేవుని దగ్గరకు వెళ్ళాలి, ఆయనను లేపాలి, ఆయన్ను ప్రార్థించాలి. దాని నుంచి మనం సంపూర్ణంగా కూడా బయటపడతాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పటి వరకు నీ జీవితంలో శ్రమ ఎదురైనప్పుడు, కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది ఎదురైనప్పుడు, ఇంకేదో ఇంకేదో జరిగినప్పుడు ఎవరి కోసమో ఎవరి కోసమో ఎవరి కోసమో తిరిగావా? పరిష్కారం దొరకలేదా? ఇకనైనా సరే దేవుని సన్నిధికి రా, ఆయన్ను ఆశ్రయించు, ప్రార్థన చేయి. నీ సమస్య నుంచి సంపూర్ణమైన పరిష్కారం దేవుడు నీకు ఇస్తాడు.